Hi viewers, Rao రమేష్ది ఓ సినిమాలో డైలాగ్ ఉంటుంది, లోకంలో ఎప్పుడు ఏదోటి జరుగుతూ ఉండాలిరా, లేకపోతే అమ్మో ఆలోచించేస్తారు, మనం తట్టుకోవడం కష్టం ఏంటంటే వాళ్ళని లైక్ ఈ వేలో ఉంటుంది. అంటే ఏంటంటే
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
మనుషుల్ని వారి సొంత విషయాలు ఆలోచించేలాగా, వాళ్ళు చుట్టుపక్కల జరిగే వాటిని ఆలోచించేలాగా వాళ్ళ బ్రెయిన్లో ఉంచకూడదు. ఎప్పుడు లోకంలో ఎక్కడ ఏదో జరుగుతూ ఉంటే దాని గురించి ఆలోచిస్తూ ఉండాలి. అప్పుడు ఏమైంది, వీళ్ళు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఉంటారు, ఎవరో ఒకరు తెలియగల వాళ్ళు, వాళ్ళ పనులు చక్కబెట్టుకుంటా పోతూ ఉంటారు. ఎగ్జాక్ట్గా మొన్న బెట్టింగ్ యాప్ల విషయంలో కానీ, పాస్టర్ ప్రవీణ్ విషయంలో కానీ, ఆ తర్వాత నా అన్వేషణ అనే కుర్రాడి విషయంలో కానీ, అలేఖ్య చిట్టి పికిల్స్ కానీ, ఇప్పుడు వచ్చేసి అఘోరి అంటూ ఉన్నటువంటి అతను శ్రీనివాస్ విషయంలో కానీ, ఆల్మోస్ట్ social media అంతా కూడా అరౌండ్ 1 or 1.5 month బట్టి ఇదే నడుస్తూ ఉంది. అయితే 1 by 1 1 by 1 కొలిక్కి వచ్చేస్తున్నాయి. చివరిగా సోమవారం రోజు శివరుద్రయ్య స్వామి అని చెప్పేసి ఒక అతను, మేబీ సమ్ సాధువులు ఆర్ సమ్ శివుడికి రిలేటెడే, కాశీలో ఉంటాడంట తను. ఆయన ఏమంటాడంటే, ఈ వర్షినీనా ఆ అమ్మాయి ఎవరు, నేను అఘోరిని పెళ్లి చేసుకున్నాను అంటూ అని చూశారు, మంగళగిరి అమ్మాయి. ఇప్పుడు ఆ అమ్మాయి బాధితురాలు అన్నట్టు ధర్మం పేరు చెప్పి ఈ శ్రీనివాస్ అనేబడే వ్యక్తి అఘోరీనంటూ అతను చేసినట్టు దుష్ప్రచారం ఏదైతే ఉందో హిందూ ధర్మానికి విఘాతం కలిగిస్తుంది, మహిళా లోకానికి రాంగ్ మెసేజ్ ఇస్తూ ఉంది. రేపటి రోజు మన మతాన్ని ఇతరులు దూషించడానికి అవకాశం అనేది ఉంది. ఏం చేస్తున్నారు పోలీసులు, ఏం చేస్తున్నాయి ప్రభుత్వాలు, ఏం చేస్తున్నాయి మహిళా కమిషన్లు? అందుకే మేమే వస్తున్నాం కాశీ నుంచి. రేపు సోమవారం లోపు ఈ శ్రీనివాస్ అతను అసలు ఎవరు, ఎందుకు ఇదంతా చేస్తున్నాడు, ఇవన్నీ ఒప్పుకోకపోతే మేమేంటో చూపిస్తామని చెప్పేసి అంటున్నాడు. సో అంటే సోమవారానికి ఎండకడ్డు పడబోతా ఉంది. 1 by 1 వద్దాం ఒకసారి బెట్టింగ్ యాప్లకు సంబంధించి. ఫస్ట్ సజ్జనార్ వచ్చేసి ఎవరి విషయంలో, భయ్యా సన్నీ యాదవ్ ఎవరు అతను స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత వచ్చేసి నా అన్వేషణతో ఒక చిన్నపాటి ఇంటరాక్షన్ లాగా జరిగింది. ఆ తర్వాత వచ్చేసి రెహమానా రహీమా I don't know అతను అన్నమాట బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్. ఇక ఆ తర్వాత వచ్చేసారండి బాబు రానా ఏంటి, విజయ్ దేవరకొండ ఏంటి, తర్వాత వచ్చేసి ఆమె శివజ్యోతి ఏంటి, హిమజ ఏంటి, అంటే యూట్యూబర్లుగా ఉంటూ ఎవరైతే అడ్డదిడ్డంగా ప్రమోషన్ చేశారో, అమ్మాయి ఎవరు యాంకర్లుగా ఉన్నారు కదా, రీతు చౌదరి, విష్ణుప్రియ, ఆల్మోస్ట్ వీళ్ళంతా వచ్చున్నారు. ఆ మూమెంట్లో నేను హైలైట్ చేశాను ఏమని, సార్ సజ్జనార్ గారు చిన్న చిన్న చేపలు పడతాం అయిపోయింది సార్, సొర చేపలు పడదాం అంటూ ఐపీఎల్ గుర్తు చేశారు. ఐపీఎల్ యాడ్లు వాళ్ళే, ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్లో యాడ్స్ వాళ్ళే, స్పాన్సర్స్ వాళ్ళే, అన్స్టాపబుల్ షోలో కూడా వాళ్ళది గిఫ్ట్ హ్యాంపర్ ఏదో ఉంటుంది.
ఆ తర్వాత ఏకంగా హైదరాబాద్ మెట్రో రైలు మీద నేనే హైలైట్ చేసేదాన్ని. నేనంటే ఇన్ the sense నాకు కూడా ఒక సబ్స్క్రైబర్ పంపారు, ఏం సార్ దీన్ని హైలైట్ చేయట్లేదు ఎవరు అని. Then అప్పుడే హైలైట్ చేస్తే నేను హైలైట్ చేసింది మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ వచ్చేసి వెంకటకృష్ణ గారు ఏబిఎన్ ప్రైమ్ డిబేట్లో పెట్టారు. Then అప్పుడు దాన్ని హైలైట్ చేశారు అంతా. ఇమ్మీడియట్గా ఇక ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించేసి ఎక్కడెక్కడైతే యాడ్లు వస్తున్నాయని చెప్పేసి వన్ బై వన్ వన్ బై మొత్తం ఫిల్టర్ చేసుకుంటా పోయారు. ఇందులో హర్షసాయి వచ్చేసి మెయిన్ క్యాండిడేట్ అన్నట్టు, ఆ తర్వాత వచ్చేసి యూట్యూబర్ ఉన్నటువంటి ఆ జశ్వంత్, అతను మాజీ ప్రియురాలు ఎవరో వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి రోజుకొకటి రోజుకొకటి మొత్తం యూట్యూబర్లు ఎవరు, సెలబ్రిటీలు ఎవరు, ఆ బెట్టింగ్ యాప్లు ఎలా ప్రమోట్ చేశారు, ఎంత సంపాదించారు ఏంటని చెప్పేసి ఈ అన్వేషణ అనే కుర్రాడు మొత్తం లిస్ట్ అవుట్ చేసుకుంటా పోయాడు. ఈలోపు మళ్ళీ ఎవరో చనిపోతే ఆ చనిపోయిన కుటుంబానికి నా వంతు డబ్బులు ఇస్తా అని చెప్పేసి ఈలోపు ఆ ఉప్పల బాలు అనే కుర్రాడు వచ్చేసి అతను నాన్న నలుగురు నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. బట్ అతనికంటే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, అఫ్కోర్స్ అతను ఫాలో వాళ్ళు ఉంటారు. ఇతను కూడా ఆ యాడ్స్ వస్తే ఇతను చేయకుండా ఎందుకండి అటువంటి డబ్బులతో ఏం బతుకండి బా అని చెప్పేసి పాపం ఆ కుర్ర అతను చెప్పినటువంటి విధానం నాకు నచ్చింది. అదే విషయాన్ని అన్వేషణ కూడా హైలైట్ చేసి ఆ తర్వాత ఉప్పల బాలు కూడా మెన్షన్ చేసుకుంటూ ఉంటే అప్పుడు జనానికి అర్థమైంది ఏంటంటే, ఇదిగో ఈ సొసైటీలో చీ అంటూ చా అంటూ ఉన్న వాళ్ళు కొంతమంది, వావ్ అంటూ అనుకున్న వాళ్ళు కొంతమంది, ఇలా మనం ఎవరినైతే అనుకుంటూ ఉన్నామో వావ్ అని చెప్పేసి ఆ వావ్ అని ఇప్పుడు తూ అని ఇయ్యాలరా బాబు అని చెప్పేసి క్లారిటీ అయితే వచ్చింది. ఇక మనం ఎవరినైతే చీ చా అంటూ తూ థా అంటూ అనుకున్నామో వాళ్ళే గొప్ప బాబు అన్న ఫీలింగ్ అయితే జనానికి వచ్చేసింది. అంటే ఒక క్లారిటీ ఏమొచ్చింది, మనం ఎవరినైతే తక్కువ చేసి చూస్తున్నామో వాళ్ళు చేసే పనులు ఎలా ఉండి అంటే క్రాస్ చెక్ చేసుకుంటా పోతా ఉంటే వాళ్ళు ఆ సమయానికి సరదాగా ఏదైనా చేస్తూ ఉండొచ్చు, దానివల్ల మనకు నచ్చి నచ్చకుండా ఉండొచ్చు. కానీ ఇతరుల యొక్క కొంప కొల్లేరు చేసే విధంగానో, ఇతరుల పర్సులు ఖాళీ చేసే విధంగానో, ఇతరుల యొక్క వాళ్ళ యొక్క జీవితాలు రోడ్డుని పడే విధంగానో ఎవరు చేయలేదు, I mean వీళ్ళు చేయలేదు. ఆ విషయంలో నాకు నిజం పాపం అతను నచ్చాడు, ఉప్పల్ బాలు అని అతను నచ్చాడు. ఈవెన్ అతనికి ఈ అన్వేషణ కుర్రాడు ఐఫోన్ ఏదో పంపాడని చెప్పి అది కూడా ఇచ్చున్నాడు. అంటే నేనేమంటానంటే వాళ్ళు పేరు కోసమో పబ్లిసిటీ కోసం ఏదైనా చేస్తూ ఉన్నాయి, బట్ ఏంటి ఒక సొసైటీకి ఒక మెసేజ్ లాంటిది ఇచ్చుకుంటూ వచ్చారు. Then నిన్న మొన్న క్లారిటీ ఇచ్చాడు ఈ అన్వేషణ కుర్రాడు, హెల్త్ బాగోట్లేదు ఇంక ఇదే ఫైనల్ వీడియో, నేను రెస్ట్ తీసుకుంటా అని చెప్పేసి. రెస్ట్ అని కాదు కానీ నేను చెక్ చేస్తే ఆల్మోస్ట్ అతను చేసిన వీడియోస్ మొత్తం అయిపోయింది. ఇక ఇప్పుడు మేబీ తర్వాత అతను మరలా వీడియో స్టార్ట్ చేయడం మొదలెడితే ఈ యూట్యూబ్ ద్వారా వచ్చిన డబ్బుని ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా చనిపోయిన కుటుంబాలు ఏవైతున్నాయో వాళ్ళకి ఇస్తామని చెప్పేసి అన్నాడు. మేబీ అదేమన్నా హైలైట్ అయితే మళ్ళీ అప్పుడు మళ్ళీ లైమ్ లైట్లోకి వచ్చింది అది. ఈ మీన్ వైల్ అలేఖ్య చిట్టి పికిల్స్ వచ్చింది. అయ్యో బాబు ఇదైతే పీక్స్ అసలు. అసలు ఎంతమంది ఎన్ని రకాలుగా వీళ్ళకి సంబంధించి వీడియోలు చేశారంటే మీమ్స్ చేశారు, ట్రోలింగ్స్ చేశారు, అసలు పీక్స్ అనమాట. ఈవెన్ నేను మ్యాజిక్ ఎఫ్ఎం వింటూ ఉంటా, మా ఫ్రెండ్ ఆర్జే శివ్ ఉంటాడు అందులో మెయిన్ పర్సన్, క్రియేటివ్ డైరెక్టర్, అతను రెడ్ ఎఫ్ఎంలో చేస్తుంటాడు ఆర్జేగా. ఈవెన్ ఆ మ్యాజిక్ ఎఫ్ఎంలో కూడా ఈ పికిల్స్కి సంబంధించి కొనలేకపోతే ఎందుకురా నీ జీవితం అంటూ, ఇంకెందుకురా నీ జాబ్ అంటూ, లైక్ అవేలా పేరడీ. అండ్ ఏదో సినిమా ప్రియదర్శిని మూవీకి సంబంధించి ఏదో సినిమా, అందులో కూడా ఇటువంటిదే పేరడీలు మొత్తం గట్టిగా వేసేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయింది. నెక్స్ట్ ఈ మధ్య వచ్చి పాస్టర్ ప్రవీణ్కి సంబంధించి మర్డర్ అని చెప్పేసి నానా హడావుడి చేస్తున్నారు కొంతమంది క్రైస్తవ ముస్లింటువంటి దొంగ పాస్టర్లు, అండ్ మరి కొంతమంది వచ్చి పేటీఎం బ్యాచ్ వాళ్ళు. అరే ఇది మర్డర్ కాదురా బాబు, క్లియర్గా తెలుస్తుంది యాక్సిడెంట్ అని చెప్పేసి డే వన్ నుంచి మొత్తం నేను ఇచ్చుకుంటా వచ్చే వీడియోలు నా మీద జాంబీలాగా పడిపోయారు కొంతమంది అయితే వచ్చి.
అసలు ఏ రకం చేస్తావు అది అని ఇదే. ఇక రాముడికి సంబంధించి పాస్టర్ ప్రవీణ్ అన్న తప్పు బాబు అలా అనకూడదని నేనంటూ ఉంటే మీ చాగంటి అన్నాడు నువ్వేంటి అని చెప్పేసి హడావుడి చేశారు కొంతమంది పాస్టర్లు. ఇక లైవ్లు పెట్టేసి ఇక వాళ్ళందరికీ మన శ్రీరామ రోజు క్లారిటీ ఇచ్చా, ఎవరే నాయన మీరెంత మీ బతుకులు ఎంత, అసలు రాముడి గురించి మీకేం తెలుసురా బాబు, మీ మత గ్రంథాలు ఉన్నది మీకు సరిగా తెలియదు, మళ్ళీ మా మత గ్రంథాల గురించి మాట్లాడతారు, ముందు వెనక ఉన్నది మీకు వద్దు, ఆ మధ్యలో ఒక లైనే కావాలి, మారండి రా అని చెప్పేసి ఇవ్వాల్సిన విధంగా నేను ఇవ్వాల్సింది ఇచ్చేసి వదిలేసి దులిపేసుకున్నాను అంతే. దీని క్లారిటీ వచ్చేసి ఇదిగో ఈ రోజు వచ్చింది. పాస్టర్ ప్రవీణ్ వచ్చేసి ఇది clearly drunk and drive, it's accident. Even ఆ చివరి మూమెంట్లో అతను స్పీడ్గా వస్తూ ఆ రోడ్డు పక్కన ఉన్నటువంటి ఆ గ్రావెల్స్ మీద కంకర లాంటిది ఏదో ఉండి దాని మీద ఉండి బండి స్కిడ్ అయిపోయి ఆయన పడిపోవటం, అండ్ దానికి సంబంధించి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ అన్నట్టు, ఆయన బాడీలో ఆల్కహాల్ అవశేషాలు ఉన్నాయి అన్నట్టు, ఆయన వచ్చేసి హైదరాబాద్ నుంచి ఎప్పుడు బయలుదేరింది, ఆ కొత్తమూరు దగ్గర వచ్చేసి యాక్సిడెంట్ ఎప్పుడైంది, ఈ మధ్యలో వచ్చేసి జగ్గపేట చిల్లకల్లి దగ్గర కావచ్చు, తర్వాత రామారపాటు దగ్గర కావచ్చు, అండ్ ఇక్కడ కావచ్చు, 3 చోట్ల యాక్సిడెంట్ అయింది. మధ్యలో కేసు ఒకటి ఉంది, మొత్తం 4 చోట్ల యాక్సిడెంట్ అయితే 4 సార్లు చనిపోయాడు. ఈ మధ్యలో వచ్చేసి మళ్ళీ సవేరా వైన్స్ ఎల్బీ నగర్, కోదాడలో వైన్స్, ఏలూరులో వైన్స్, మొత్తం 3 చోట్ల వైన్ షాప్లో తీసుకున్నాడు మందు. అండ్ గొల్లపూడి దగ్గర, విజయవాడ గొల్లపూడి దగ్గర వచ్చి పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించున్నాడు. ఇవన్నీ క్లారిటీ ఇచ్చేసి ఆ రోజు మొత్తం ఆరుగురిగా ఫోన్లు చేశాడు. అంటే ఈయన ఎక్కడికి వస్తున్నాడు ఏంటి ఆరుగురికే తెలుసు. అండ్ గతంలో 2-3 మంత్స్ కూడా ఇతను ఎవరైనా బ్లాక్మెయిల్ చేశారు ఏంటి అది మొత్తం కూడా వెరిఫై చేస్తున్నారు, ఫోన్ డేటా రికార్డ్ మొత్తం తీశారు. ఎక్కడ అనుమానాలు ఏమీ లేవు. అనుమానాలు వ్యక్తం చేసినటువంటి వారిని మేము పిలిపించి విచారించాము, వాళ్ళు ఎవరు కూడా మా దగ్గర ఎటువంటి ప్రూఫ్లు లేవు, it's purely మా ఎజంప్షన్ అన్నట్టు వాళ్ళు చెప్పున్నారు. So case close, it's purely drunk and drive and it's accident అని క్లారిటీ ఇచ్చారు. ఇక బ్యాలెన్స్ ఉంది ఎవరు ఏంటంటే ఇదిగో ఈ అఘోరి శ్రీనివాస్ అనే అతను. ఇంకా ఇతను అఘోరి అంటూ అఘోర అంటూ వీడియోలు ఇస్తున్న వాళ్ళు కానీ అలా ప్రొనౌన్స్ చేస్తున్న వాళ్ళు ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. అతను హిజ్రానా, ట్రాన్స్జెండరా, మగోడా, ఆడ, అసలు అతను వెనుకున్నది ఎవరు, ఏంది కథ అంతా, ఇది కదా తేల్చాల్సింది, ఇది కదా పోలీసులు అడగాల్సింది, ఇది కదా మహిళా కమిషన్ ముందుకు రావాల్సింది, ఇది కదా ప్రభుత్వాలు వచ్చేసి ఆలోచించాల్సింది. ఇతను ఎలా గనక వదిలేస్తే ఇంకెంతమంది అమ్మాయిని ట్రాప్ చేస్తాడు, ఇంకెంతమంది అమ్మాయిలు ఇలా వర్షంలాగా వెళ్ళిపోతారంటే కూడా ఊహకు అందటంలా. అందుకే శివరుద్ర అనే స్వామి అనే కుర్రాడు, ఆయన వచ్చేసి వీటన్నింటి కూడా రేపు ముగింపు పలుకుతాం, రేపు సోమవారం డెడ్ లైన్ అని చెప్పేసి అన్నాడు. I'm sure రేపు సోమవారంతో ఇది కూడా క్లారిటీ వచ్చింది నాకు అనిపిస్తోంది. ఇక ఆ తర్వాత ఏంటన్నప్పుడు కనీసం ఇప్పుడైనా కానీ సొసైటీకి పనికొచ్చే వాటి మీద దృష్టి పెట్టి ఆ రకంగా మనం కనుక అడుగులు కనుక వేసినట్టయితే బాగుపడతాం నాకైతే అనిపిస్తా ఉంది.